అందరికీ నమస్కారం అండి. అయితే చాలా సర్వేలు అయితే వస్తున్నాయి, కూటమిదే విజయం అంటూ 100కు పైగా సీట్లు అయితే వీళ్ళు సాధించబోతున్నారు. అధికార పార్టీ అయితే ఇప్పుడు అధికారాన్ని అయితే కోల్పోబోతుంది. ఇవన్నీ అయితే చాలా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటున్నాయి. ఒక్కొక్క సీటు వచ్చేది ఉంటుంది, ఒక్కొక్క సీటు పోయేది ఉంటుంది. ఎలా చూస్తున్నా కూడా 100కు పైగా సీట్లు అయితే కూటమికి సంబంధించినటువంటి విజయం ఖచ్చితం అని అయితే చాలా సర్వేలు అయితే ఇప్పటికీ కూడా నేషనల్ సర్వేలు కానీ అలాగే లోకల్ సర్వేలు కానీ ఇవన్నీ కూడా తేల్చేసాయండి. అయితే కొత్తగా ఇప్పుడు ఒక సర్వే వారు జన్నత్ అనే ఒకళ్ళు సర్వే వారు అయితే ఒక సర్వేని చేశారండి. వాళ్ళు విడివిడిగా ఏ పార్టీకి అయితే కూటమికి సంబంధించి ఏ ఏ పార్టీ వాళ్ళు ఎన్నెన్ని సీట్లని గెలవబోతున్నారు అనే విషయాన్ని వాళ్ళు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అయితే తెలుగుదేశం వచ్చేసరికి 144 స్థానాల్లో పోటీ చేస్తుందండి. 144 స్థానాలకు కాను వీరు 110 నుంచి 115 స్థానాలు అయితే ఖచ్చితంగా గెలుస్తారని అయితే వీళ్ళు చెప్తున్నారు. అలాగే జనసేన 21 స్థానాలు అయితే పోటీ చేస్తున్నారు. ఈ 21 స్థానాల్లో కూడా 17 నుంచి 19 అంటే 17 నుంచి 19 వరకు స్థానాలు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఫుల్ మెజారిటీ మనకు రావాలి, మనం 98% మనకి గెలుపు అనేది ఉండాలి అనేది అయితే చెప్తున్నారో అదైతే నిజమయ్యే అవకాశాలు ఉన్నాయని ఈ సర్వేలో తెలుస్తుంది. 21కి గాను 17 నుంచి 19 స్థానాలు అయితే గెలుస్తారని వీరు చెప్తున్నారు. ఇక వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి మొత్తం 175కి 175 స్థానాల్లో వీళ్ళు పోటీ చేస్తున్నారు. అందులో కేవలం 15 నుంచి 18 స్థానాలు మాత్రమే అని వీళ్ళు చెప్పడం జరిగింది. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీకి 15 నుంచి కేవలం 18 స్థానాలు అంటే కనీసం ప్రతిపక్షం స్థానం కూడా దక్కే పరిస్థితి లేదని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యం అవుద్ది అన్నది చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టార్టింగ్ ఏదైతే రివర్స్ అని చెప్పడం జరిగిందో అదే రివర్స్ అవుతూ ఉంది. ఆయన దగ్గరికి వచ్చేసరికి 5 ఏళ్ళు తిరిగేసరికి రివర్స్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని గతంలో అసెంబ్లీలో మీకు ప్రతిపక్ష స్థానం కూడా ఉండదని చెప్పేసి నేను తీసుకోవట్లేదు అలా అని చెప్పేసి అని ఆయన కామెంట్ చేయడం జరిగింది. కాకపోతే అదే కామెంట్ ఇప్పుడు ఈయనకి నిజమయ్యేటట్టు అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే రిపోర్ట్ ఇస్తూ ఇస్తూ కడపకు సంబంధించిన కూడా వాళ్ళు ఒక చిన్న లైన్ అయితే యాడ్ చేశారండి. కడపలో ఎంపీ స్థానానికి ముగ్గురు మధ్య అయితే ప్రధాన పోటీ ఉంటుందని ఉంది ఆల్రెడీ. అలాగే వైఎస్ షర్మిల గారు, అలాగే భూపేష్ రెడ్డి టీడీపీకి సంబంధించి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్కి సంబంధించి అవినాష్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు మధ్య ఒక పోటీ అయితే ఉంది. కాకపోతే ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ టీడీపీదే అని అయితే ఈ సర్వే వాళ్ళు అయితే చెప్తున్నారు. వైసీపీ మాత్రం ఖచ్చితంగా థర్డ్ ప్లేస్లోనే ఉంటుంది తప్ప పెద్దగా పోటీ కానీ పోటీ ఇచ్చే అవకాశం అయితే లేదు. మెయిన్ పోటీ వచ్చేసి టీడీపీ అండ్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుందని అయితే చెప్తున్నారు. సో చూడాలి ఏమవుతుంది అన్నది. అనేక రిపోర్ట్లు అయితే వచ్చినాయి. వీళ్ళంతా కూడా చెప్పేది 120 నుంచి 130 సీట్స్ అని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే వీళ్ళు చెప్పేది అయితే చాలా ఎక్కువగానే ఉంది నెంబరు.
సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఏమైనా జరగచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు వాలంటీర్లకు మొన్నటి వరకు వీళ్ళు ఒక స్ట్రాటజీ ప్లే చేశారు. ఆ స్ట్రాటజీ కూడా తిప్పికొట్టారనే చెప్పాలి తెలుగుదేశం వాళ్ళు. ఏదైతే అవ్వాతాతలకు సంబంధించి పెన్షన్స్ కానీ, ఏవైతే వృద్ధులు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉంటాయో గత 1వ తారీఖున వీళ్ళు ఫండ్స్ రిలీజ్ చేయపోగా తెలుగుదేశం వాళ్ళు అడ్డుపడుతున్నారని అయితే వీళ్ళు చెప్పారు. కాకపోతే అదంతా తిప్పికొట్టారు. ఎప్పటికప్పుడు తెలుగుదేశం వాళ్ళు తిప్పికొట్టడం జరిగింది. కాగా వాలంటీర్లను పక్కన పెట్టమన్నది ఎలక్షన్ కమిషన్. ఇవన్నీ ప్రతిదీ కూడా వాళ్ళ ప్రూఫ్స్తో సహా చూపించడంతో ఎవరో కూడా దాన్ని నమ్మలేదు. అరాకొరాగా ఎక్కడైనా 30 మంది చనిపోయారని చెప్తున్నారు. అందులో వృద్ధులు ఉన్నారు, వేరే వేరే డిసీజెస్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వడదెబ్బకు చనిపోయారని చెప్తున్నారు. ఎంతవరకు ఒకళ్ళిద్దరు తప్ప నాకు తెలిసి అంతమంది అయితే చనిపోలేదని గణాంకాలు అయితే చెప్తున్నాయి. ఇకపోతే వాలంటీర్లు కూడా ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వాలంటీర్ని మేము కొనసాగిస్తాం, అందులో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని బీఏలు బీటెక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఇంకా వాళ్ళకి స్కిల్ పెంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా స్కిల్ పెంచి వాళ్ళని మేము ముందుకు తీసుకెళ్తాం, 5,000 ఉన్న వాళ్ళని 50,000 శాలరీలు వచ్చేటట్టు మేము చేస్తామని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇకపోతే శాలరీ విషయానికి కూడా నేను ఉగాది పురస్కరించుకుని 5,000 ఉన్నదాన్ని మేము 10,000 అయితే చేస్తామని చెప్పేసి క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. ఉగాది కానుకగా మేము ఇస్తున్నామని చెప్పడం జరిగింది. దీంతో కూడా చాలామంది వైఎస్ఆర్ నాయకులు వాలంటీర్లు రాజీనామాలు చేయమని చెప్పేసి వాళ్ళని బలవంత పెడుతున్నారు. ఇప్పుడు వచ్చే 5,000 కన్నా కూడా ఒక 2-3 నెలలు శాలరీ వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చి కూడా వాళ్ళకి ఏ ఇంట్లో ఎవరు ఉంటారో, ఎంతమంది ఉంటారో, వాళ్ళకి ఏం చెప్తే వింటారు, ఎలాంటి మాటలు చెప్తే వింటారు అని వాలంటీర్లకు బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళని వెళ్ళి ప్రలోభ పెట్టమని అయితే వాళ్ళని ప్రెజర్ చేస్తున్నారు. కాకపోతే కొంతమంది అయితే ప్రెజర్ కాకపోయినా కొంతమంది కార్యకర్తలే డైరెక్ట్గా ఉండడం వల్ల వాళ్ళంతా రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక మీదట అయితే వీళ్ళు పెట్టే ఒత్తిడికైతే మేము తలొగ్గం, ఖచ్చితంగా మేము ఎలా ఉన్నామో అలాగే పనిచేస్తాం తప్ప విధుల నుంచి తప్పుకోమన్నారు కాబట్టి తప్పుకునే ఉంటాం. మేమైతే రాజీనామాలు ఇటువంటి కార్యక్రమాలు అయితే చేయం. చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చారు, మా యొక్క వాలంటీర్ అనేది ఉంటుంది ముందుకు, నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాల్లో కూడా ఇది కంటిన్యూ అవుతుంది వాలంటీర్ వ్యవస్థ అనేది. పైగా మాకు జీతం కూడా పెంచుతానన్నారు. ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎటువంటి హామీ కానీ ఏమీ లేదు. మేము పెంచమని పలుమార్లు చాలాసార్లు అడిగినా కూడా దానికి సంబంధించి మీరు సేవకులు, మీరు సైనికులు అంటూ ఒక ముద్ర వేసి వదిలేశారని చెప్పేసి వాలంటీర్లు అందరూ చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా చూస్తే ఈ స్థానాలు రావడానికి పెద్ద కష్టమేమీ కాదని అయితే అనిపిస్తుందండి ఈ సర్వే వాళ్ళు చెప్పింది కూడా. సో చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. ఇది ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే so please subscribe to my.